2025 ఫిబ్రవరి 15వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 1వ వచనము. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు మన తరపున శత్రువుపై వ్యాజ్యమాడి విజయం ఇచ్చేవాడు. అయితే ఆయన మన తరపున శత్రువుతో పోరాడి విజయం ఇవ్వాలంటే ముందు ఆయన బిడ్డలముగా మనము ఆ అంతస్తును పొందాలి. ప్రతి ఆదివారము దేవాలయమునకు, స్వస్థతశాలలకు వెళ్ళుచున్నామని, ఉపవాసము ఉంటూ ఉన్నామని, ఉపవాస ప్రార్థనలలో పాల్గొంటున్నామని, దేవాలయములలో బోధకులకు పరిచర్య చేస్తున్నామని ఆయన నా పక్షమున ఉంటాడు అని అతిశయించవద్దు. అవన్నీ చేయడం అనేది దేవుడు మనకు ఇచ్చిన ఒక అవకాశము, తగ్గింపు అయి ఉన్నది. వీటిని కూడా దేవుడు కొట్టివేయడు, దానికి తగ్గ ఫలం ఇస్తారు. అయితే దేవునికి కావలసినది సిఫారసు ప్రార్థనలు కాదు. కావలసిన అంశముల కొరకు విరిగి నలిగిన హృదయంతో మోకరిల్లి కన్నీటితో మొరపెట్టుకుంటే ఆయన తప్పక ఆలకించి చెవియొగ్గి మన తరపున ఉండి మన చెయ్యి పట్టుకుని నడిపించి విజయమిచ్చువాడు. గాఢాంధకారపు లోయలలో పడి నడిచినను తొట్రుపాటు రానివ్వకుండా మనలను కాపాడి యేసుక్రీస్తు మన పక్షము వహించే విధముగా ఆయనపై భారం వేసి మన కుడి చేతినే కాదు పట్టుకోవడం, మన తనువు అంతా తన కౌగిట్లో బంధించి ఆదరించి నడిపించగలిగే గొప్ప స్థితిలో దేవాది దేవుడు మనలను నిలుపునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
తనువు నాదిది గోగై కొనుమీయో ప్రభువాని పనికి ప్రతిష్ఠింపుమి. నా ప్రియవాని సన్నిధానమునానే ఎన్నాడు రాబోయన్. నన్ను నీ దానిగా నాదాగై కొనుమప్పుడు చిన్నుగా నీ వశమై స్థిరముగా నుండేదా. తనువు నాదిది గోగై కొనుమీయో ప్రభువాని పనికి ప్రతిష్ఠింపుమి. నిదములు క్షణములు నీసి గుడియవి నీదు నినదిం ప్రవహింపాచే యను శక్తి నీయుమి. తనువు నాదిది గోగై కొనుమీయో.
ప్రభువాని పనికి ప్రతిష్ఠింపుమి.